నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఒక మహిళ మరణం సంచలనంగా మారింది. అచ్చిమయ్యపేటలో ఒక మహిళ అనుమానాస్పద రీతిలో మృతి చెందడంతో స్థానికంగా కలకలం రేపింది. అప్పు తీసుకున్న వారి ఇంట్లోనే ఆమె శవమై కనిపించడంతో పలు అనుమానాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే అంగడిదిబ్బ ప్రాంతానికి చెందిన బొడ్డు సుగుణ ముప్పై నాలుగు సంవత్సరాలు తన భర్త అప్పన్న ఇద్దరు పిల్లలతో కలిసి జీవిస్తూ ఉన్నారు. సుగుణ అచ్చియమ్మపేటకు చెందిన ధనలక్ష్మి వద్ద లక్ష రూపాయలు అప్పు తీసుకున్నారు. ఆ సమయంలో ధనలక్ష్మి డబ్బు ఇచ్చేటప్పుడు వీడియో కూడా తీసింది. లక్షకు వారానికి ఇరవై వేల అసలు వడ్డీ చెల్లించేలా ఒప్పందం కుదిరింది. అయితే సుగుణ సకాలంలో వడ్డీ చెల్లించకపోవడంతో ధనలక్ష్మి ఆమె కుమారుడు భరత్ గురువారం సుగుణ ఇంటికి వెళ్లి గొడవ పడ్డారు. వెంటనే డబ్బు చెల్లించాలి, లేకపోతే వీడియోను అప్పన్నకు పంపిస్తామని బెదిరించారు. దీంతో మనస్తాపం చెందిన సుగుణ గురువారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో నలభై వేల రూపాయలు పట్టుకుని ధనలక్ష్మి ఇంటికి బయలుదేరింది. డబ్బులు ఇచ్చేందుకు ఆమె ఇంట్లోకి వెళ్ళగా ధనలక్ష్మి లేరు. ఇంట్లో ఆమె చిన్న కుమారుడు ఒక్కడే ఉన్నాడు. కాగా రాత్రి ఏడు గంటలకు ఇంటికి తిరిగి వచ్చిన ధనలక్ష్మి గదిలో ఫ్యానుకు వేలాడుతున్న సుగుణ మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం అందించింది. వారు సంఘటనా స్థలానికి చేరుకుని తలుపులు బద్దలు కొట్టి మృతదేహాన్ని కిందకు దించారు. విషయం తెలుసుకున్న సుగుణ భర్త అప్పన్న తన భార్యను ధనలక్ష్మి కుటుంబ సభ్యులు హత్య చేశారని చెప్పేసి చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ ఉన్నారని ఆరోపించారు. పోలీసులు కూడా వారితో కుమ్మక్కయ్యారని బంధువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శుక్రవారం ఉదయం అప్పన్న, అతని ఇద్దరి కుమారులు, మృతురాలి బంధువులు టూ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద ధర్నాకు దిగారు. తమకు న్యాయం చేయాలి, ధనలక్ష్మి ఆమె యొక్క కుటుంబ సభ్యులపైన హత్య కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. దీంతో పోలీసులు ధనలక్ష్మిని అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. అప్పన్న ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు సిఐ గారు తెలిపారు. సుగుణ చనిపోయే ముందు బయట నుంచి స్టూలు పట్టుకుని ధనలక్ష్మి ఇంట్లోకి వెళ్ళినట్లు సీసీటీవీ ఫుటేజీలో రికార్డ్ అయ్యిందని పోలీసులు వెల్లడించారు. అలాగే మరణించే ముందు సుగుణ తన భర్త అప్పన్నకు వాయిస్ మెసేజ్ పంపింది. నా చావుకు ధనలక్ష్మి, ఆమె కుమారుడు భరత్ కారణం. నా కోసం ఎవరూ బాధపడవద్దు. నేను అప్పులు మాత్రమే చేశాను. నా వల్ల నువ్వు పిల్లలు సుఖపడలేరు. ధనలక్ష్మి నన్ను టార్చర్ పెడుతూ ఉంది. ఈ టార్చర్ నాతోనే పోవాలి. నా వల్ల మీరు బాధపడకూడదు. పిల్లలను హాస్పిటల్లో చేర్పించి బాగా చదివించు. నువ్వు నా కోసం బాధపడవద్దని చెప్పి సుగుణ ఆవేదన వ్యక్తం చేస్తూ వాట్సాప్లో వాయిస్ మెసేజ్ అయితే పెట్టడం జరిగింది. ఆ యొక్క వాయిస్ మెసేజ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి అప్పుల విషయంలో ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.